ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మేషరాశి వారికి 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మేషరాశి స్త్రీ పురుషులకు 2025 సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మాత్రం మరువకండి. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు చాలా విలువైనది. అలాగే ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడం వల్ల ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకోగలుగుతారు. మేషరాశి వారికి 2025 మీ కుటుంబ సభ్యులందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని, మీరు చేపట్టిన సకల కార్యముల యందు విఘ్నం విజయం ప్రాప్తించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, అలాగే కృత్తికా నక్షత్రం 1వ పాదములో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు 2025 సంవత్సరం మంచి ఫలితాలు. అలాగే సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు శని గ్రహం మీ 11వ ఇంట్లో ఉంటాడు. ఇది అనుకూలమైన స్థితి. అయితే దీనిని మూడవ దృష్టి మీ మొదటి ఇంటిపై పడుతుంది కాబట్టి కొంత జాగ్రత్త అవసరం. మార్చి తరువాత శని 12వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల చంద్రమానం ప్రకారం ఏలినాటి శని ప్రారంభం అవుతుంది. భయపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే మీకు మే నెల తర్వాత రాహువు అనుకూల స్థితిలో ఉంటాడు. ఇది మీకు లాభదాయకంగా ఉంటుంది. గురుగ్రహం మే మధ్య వరకు రెండవ ఇంట్లో ఉండి ఆ తర్వాత మూడవ ఇంట్లోకి మారుతుంది. ఈ సంవత్సరం మీరు ఎక్కువ శ్రమించి పని చెయ్యవలసి ఉంటుంది. మీ ప్రయత్నాలకు తగిన మంచి ఫలితాలు లభిస్తాయి. విదేశీ వ్యవహారాలు, ప్రయాణాలు మరియు కమ్యూనికేషన్ రంగాలలో ఉన్నవారికి ఈ సంవత్సరం మంచి అవకాశాలు లభిస్తుంది. కుటుంబం విషయాలలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాలలో మంచి పురోగతి ఉంటుంది. ఆర్థికంగా సామాన్యంగా కంటే మెరుగైన ఫలితాలు ఇస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. విద్యార్థిని విద్యార్థులకు మంచి కాలం అని చెప్పవచ్చు. మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు 2025వ సంవత్సరం మీ జీవితం ఎలా ఉండబోతుందో మరియు మీ కుటుంబం, వృత్తి, ఆర్థిక స్థితి, వ్యాపారం, విద్య, ఆరోగ్యం, ప్రేమ మరియు వైవాహిక జీవితం మొదలైన రంగాలలో మీరు ఎలాంటి ఫలితాలు పొందుతారో, అలాగే చేయవలసిన పరిహారాల గురించి వివరంగా తెలుసుకోండి. మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు కుటుంబ జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో కుటుంబం విషయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సంవత్సరం ప్రారంభంలో కుటుంబ సభ్యుల మధ్య మంచి సామరస్యం ఉంటుంది. కానీ సంవత్సరం చివరి భాగంలో కొన్ని అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. కుటుంబ సభ్యుల మొండి వైఖరి వల్ల కొన్ని అసమ్మతులు ఏర్పడవచ్చు. వీటిని నివారించడానికి సహనంతో, వివేకంతో మీరు వ్యవహరించాలి. అనవసరమైన వాదోపవాదనలకు దూరంగా ఉండడం మంచిది. తార్కిక చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించుకోవాలి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. పెద్దల ఆశీర్వాదం, సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. కొత్త ఇంటికి కొనుగోలు చేసే అవకాశం ఉంది. గృహ నిర్మాణం లేదా మరమ్మతులు చేయాలనుకునే వారు ముందుకు సాగవచ్చు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. బంధువులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. పిల్లల భవిష్యత్తు గురించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యుల సహకారంతో ఇంట్లో మంచి వాతావరణం నెలకొంటుంది. అయితే మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆర్థిక స్థితి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరం నాటికి మేషరాశి వారికి ఆర్థికంగా సామాన్యంగా కంటే మెరుగైన ఫలితాలను ఇస్తుంది. ఈ సంవత్సరం ప్రారంభం నుండి మే మధ్య వరకు గురుగ్రహం మీ ధనస్థానంలో ఉండడం వల్ల ఆర్థిక లాభాలు ఉంటాయి. మీ ప్రయత్నాలు సఫలమై ధన సంపాదన బాగుంటుంది. మే తర్వాత గురుగ్రహం మూడవ ఇంట్లోకి మారినప్పుడు ఆర్థిక స్థితి అనుకూలంగానే ఉంటుంది. మే తర్వాత రాహు లాభస్థానంలో ప్రవేశించడం వల్ల మీ లాభాల అవకాశాలు మరింత పెరుగుతాయి. పొదుపు చేయడంలో కొంత వెనుకబడినప్పటికీ ఆదాయం మాత్రం బాగుంటుంది. నిరంతరం కృషితో సత్సంవత్సరం పొడవునా స్థిరమైన ఆర్థిక స్థితి కొనసాగించగలరు. పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. అదనపు ఆదాయ మార్గాలు లభించే అవకాశము ఉంది. ప్రభుత్వ లాభాలు పొందవచ్చు. పాత బాకీలు వసూలవుతాయి. భూ ఆస్తి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఊహాత్మక పెట్టుబడులకు దూరంగా ఉండడం మంచిది.
అయితే మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు ఉద్యోగం మరియు వృత్తి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో మేషరాశి వారి వృత్తి జీవితం ఆసక్తికరమైన మలుపులు తీసుకుంటుంది. సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు ఉద్యోగ అవకాశాలు అనుకూలంగా ఉంటాయి. మార్చి తర్వాత మీకు కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. అయితే మే తర్వాత రాహు అనుకూల స్థితి వల్ల మంచి ఫలితాలు వస్తాయి. శని స్థానం కారణంగా అధిక శ్రమ చేయవలసి ఉంటుంది. ప్రయాణాలు లేదా ఫీల్డ్ వర్క్ ఉన్న ఉద్యోగాల్లో ఉన్న వారికి వారి కృషికి తగిన ఫలితాలు లభిస్తాయి. టెలికమ్యూనికేషన్స్, కొరియర్ సర్వీసెస్, ప్రయాణ సంబంధిత కార్యాలయాలలో పనిచేసే ఉద్యోగులకు మే నెల తర్వాత మంచి ఫలితాలు లభిస్తాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. ప్రమోషన్ అవకాశాలు ఉన్నాయి. సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగుతాయి. పని స్థలంలో మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకునే అవకాశాలు వస్తాయి. వృత్తిపరమైన శిక్షణ కార్యక్రమాలలో పాల్గొనవచ్చు. పెద్ద ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉంది. ఉద్యోగంలో మార్పు ఆలోచిస్తున్న వారు జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి. అయితే ఈ రాశికి చెందిన స్త్రీ పురుషులకు వ్యాపారాలకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. మీ కృషి వ్యాపారాన్ని విజయవంతమైన మరియు లాభదాయకమైన దిశలో నడిపిస్తుంది. మార్చి తర్వాత శని 12వ ఇంట్లోకి మారడం వల్ల కొందరికి సవాళ్లు ఎదురవుతాయి. అయినప్పటికీ స్వస్థలం కాకుండా వేరే ప్రాంతంలో వ్యాపారం చేసేవారికి సంతృప్తికరమైన ఫలితాలు లభిస్తాయి. విదేశంలో వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వారికి, విదేశీ కంపెనీలతో పనిచేసేవారు మంచి ఫలితాలను పొందుతారు. కొత్త వ్యాపార అవకాశాలు అన్వేషించవచ్చు. భాగస్వాములతో సత్సంబంధాలు కొనసాగుతాయి. వ్యాపార విస్తరణ ప్రణాళికలు విజయవంతం అవుతాయి. బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయి. మార్కెటింగ్ వ్యూహాలు మెరుగుపరుచుకోవాలి. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. నూతన టెక్నాలజీని అవలంబించడం ద్వారా వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. అయితే ఈ మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు ప్రయాణాలు మరియు విదేశీ వ్యవహారాలు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ 25 సంవత్సరంలో మేషరాశి వారికి ప్రయాణాలు మరియు విదేశీ అవకాశాలు విషయంలో మంచి ఫలితాలు ఉంటాయి. మే నెల తర్వాత గురుగ్రహం మూడవ ఇంట్లో ఉండడం వల్ల ప్రయాణ యోగాలు బలంగా ఉంటాయి. వ్యాపార ఉద్యోగ నిమిత్తం విదేశీ ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. విదేశాలలో చదువు లేదా ఉద్యోగ అవకాశం వెతుకుతున్న వారికి అనుకూలమైన కాలం. విదేశీ సంస్థలతో వ్యాపార ఒప్పందాలు కుదురుతాయి. దూర ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. విదేశాలలో స్థిరపడాలనుకునే వారికి మంచి అవకాశాలు వస్తాయి. తీర్థయాత్రలు మీకు చేసే అవకాశం ఉంది. ఈ స్త్రీ పురుషులకు ప్రేమ మరియు వైవాహిక జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ 2025 సంవత్సరంలో మేషరాశి వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితాలు ఆసక్తికరంగా ఉండబోతున్నాయి. సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు శని దృష్టి పంచమ స్థానంపై ఉండడం వల్ల నిజమైన ప్రేమలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. మే తర్వాత కేతు పంచమ స్థానంలో ఉండడం వల్ల జీవిత భాగస్వాముల మధ్య అపోహాలు రావచ్చు. అటువంటి సమయాలలో నమ్మకం మరియు విశ్వాసం చాలా ముఖ్యం. పెళ్లి యోగ్యులైన వారికి వివాహ సంబంధాలు కుదురుతాయి. మే మధ్య వరకు గురుగ్రహం ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. వివాహితులకు దాంపత్య జీవితం అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామి నుండి మంచి సహకారం లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. అయితే తొందరపడి ఎటువంటి నిర్ణయాలు మీరు తీసుకోకూడదు. ఈ మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆరోగ్యం విషయంలో సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందంటే, ఈ 25 సంవత్సరంలో మేషరాశి వారు ఆరోగ్యం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు ఆరోగ్యం బాగుంటుంది. మార్చి తర్వాత శని 12వ ఇంట్లోకి మారడం వల్ల చాంద్రమాన ప్రకారం ఏలినాటి శని ప్రారంభం అవుతుంది. దీని ప్రభావం వల్ల ఆరోగ్యం కొంత బలహీనంగా ఉండే అవకాశం ఉంది. ఒత్తిడి నుండి దూరంగా ఉండి సరైన నిద్ర పొందడం చాలా ముఖ్యం. శారీరక శ్రమను మీ ఆరోగ్య స్థితికి అనుగుణంగా సర్దుబాటు చేసుకోవాలి. నియమిత వ్యాయామం చేయాలి. ఆహార నియమాలు పాటించాలి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం చేయవచ్చు. రోగ నిరోధక శక్తిని పెంచే ఆహారాన్ని తీసుకోవాలి. ఆరోగ్య పరీక్షలు నియమితంగా చేయించుకోవాలి. అయితే ఈ సంవత్సరం విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలమైన స్థితిలో గురుడు ఉండడం వల్ల విద్యాపరంగా విజయవంతంగా ఉంటుంది. మే తర్వాత tourism, travel, mass communication, telecommunication వంటి రంగాలలో చదువుతున్న విద్యార్థులకు ప్రత్యేకంగా అనుకూలమైన సమయం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు కష్టపడి చదువుకోవాలి. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్ళి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు తమ లక్ష్యాన్ని దృష్టి కేంద్రీకరించాలి. అధ్యాపకుల మార్గదర్శకత్వం సద్వినియోగం చేసుకోవాలి. ఈ సంవత్సరం మీరు చేయవలసిన పరిహారాలు ఏమిటంటే, ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన మీకు వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మంగళవారం హనుమాన్ దేవాలయం సందర్శించి సింధూరం సమర్పించాలి. మీకు వీలైతే నెలలో ఒకసారి మీరు శివునికి అభిషేకం చేయించాలి. ప్రతి శనివారం కూడా శనిదేవునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం ద్వారా మీకు వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. పంచాక్షరి మంత్రం జపించాలి. వృద్ధులకు, నిరుపేదలకు సహాయాలు చేయడం మీకు మరీ మంచిదని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములండి.